హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ ముందుగా ఉగాది పండగ శుభాకాంక్షలండి. ఎలా చేసుకుంటున్నారు పండగ, ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఉగాది పండగ అంటే ఏంటి? ఉగాది పచ్చడి చేసుకుంటారు, ఇంకా పూర్ణాలు చేసుకుంటారు కదా. నేనైతే ప్రతి ఇయర్ను ఉగాది పచ్చడి అయితే చేసుకుంటానండి. ఎందుకంటే ఉగాది పచ్చడి అనేది సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా తినాలంట. మనకి ఏవైనా రోగాలు ఉంటే పోతాయి, ఖచ్చితంగా ఉగాది పచ్చడి అయితే తినాలని అంటారు. ఉగాది పచ్చడికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం మా ఆయనతోనైతే తెప్పించుకొని ప్రతి ఇయర్ చేసుకుంటాను. ఏంటి మేము కూడా చేసుకుంటాము, స్పెషల్ ఏంటి, ఎందుకు చెప్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? మేమంటే లద్దాఫ్స్ అండి. మేమైతే ఈ పండుగనైతే చేసుకోము, కాకుంటే ఇయర్లీ ఒకసారి తినాలి కాబట్టి చేసుకుంటాము. నేను ఉండేదైతే ఆంధ్రాలో. ఆంధ్రాలో మేము ఉండే ఏరియా సైడ్ అయితే ఎవరు చేసుకోరండి పచ్చడి. అక్కడ తెలంగాణలో ఉన్నప్పుడు అయితే ఇంటి పక్కన ఇంటి చుట్టారా ఉండేవాళ్ళు, ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు. ఒకసారి షాప్ దగ్గరే ప్రిపేర్ చేస్తున్నాను ఉగాది పచ్చడి అయితే. పచ్చడి తయారు చేస్తుంటే పచ్చడి గురించి మీకు ఏమన్నా ఐడియా ఉందా ఏంటి అని అన్నారు. ఏంటి అంటే నాకేం తెలియదు అని చెప్పాను. ఏమన్నారంటే మనకు ఆరు రుచులు కదా, ఆరు రుచులలో ఏ రుచి అయితే మనకు తగులుతుందో అలాగే మనకి ఇయర్ మొత్తం ఉంటుంది, మీకు తెలుసా అని అన్నారనమాట. నాకు తెలియదు. అప్పుడు మా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ ఫ్లేవర్లో నాకైతే స్వీట్ ఎక్కువ తగిలిందండి. స్వీట్ ఎక్కువ తగలడంతో స్వీట్గానే ఉంది. అలాగే మా పాప కూడా పుట్టొచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఈ సంవత్సరం కూడా ఉగాది పచ్చడికి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను. మా ఎదురుగా ఉండే అక్క అయితే ఇచ్చిందంట ఇంకా ఉగాది పచ్చడి, అందుకోసము ఇంకా నేను చేసుకోలేదు ఉగాది పచ్చడి అయితే. ఆ అక్క ఇచ్చింది టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చూడండి, ఇందులో అయితే ఈ అక్క వేపపూత, కొబ్బరి, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి బనానా, బెల్లము, కారం అయితే నాకు ఇక్కడ ఫ్లేవర్ అయితే తగలలేదండి. ఇంకా ఏమేసిర్రో మరి అర్థం కావట్లేదు. మామిడికాయ ముక్కలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. చింతపండు పులుసు లైట్గా అనిపిస్తుంది. కారం అయితే నాకు ఎక్కడ ఫ్లేవర్ అయితే అనిపించలేదు. కానీ నాకు నేను తింటే ఫ్లేవర్ మాత్రం ఇందులో అన్ని స్వీట్కి సంబంధించి ఉన్నాయి కదా, కారం తగలలేదు కాబట్టి, కారం లేదు కాబట్టి కారం అయితే తగలలేదు నాకు, స్వీట్ తగిలిందండి ఈ ఇయర్ కూడా. కానీ ఇలా ఉంటుంది ఈ ఇయర్ అంతా చూడాలి ఇంకా.
ఉగాది పచ్చడిలో నాకు తెలిసిన వరకైతే పురాతన కాలంలో మిరియాల పొడి, ఉప్పు, లావు పండి, చింతపండు, కొత్త చింతపండు, వేపపూత, ఇంకా మామిడికాయ. మామిడికాయ అంటే పెద్ద సైజు మామిడికాయలు కాదండి, చిన్న సైజు పిందెలు ఉంటాయి కదా, అవి వేస్తారు. కొత్త బెల్లము వేసి అయితే ఉగాది పచ్చడి అయితే చేస్తారంట. ఇప్పుడు కాలం మారుతుంది కదా, అంత అందరూ మామిడికాయ ఇంకా దాంట్లో బనానా ఇంకా యాపిల్ ఇవన్నీ యాడ్ చేసి వేస్తున్నారు. కొంతమంది అయితే సోంపు కూడా వేస్తారు ఇందులో. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా.
అందరికీ happy Ugadi, thank you so much. నా ఛానల్లో అందరూ నన్ను ఆదరిస్తున్నారు, thank you thank you so much అండి.